రాష్ట్ర స్థాయి నెట్బాల్ పోటీల్లో గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులకు ప్రశంసా పత్రాలు. ఈ నెల 7వ తేదీ నుండి 9వ తేదీ వరకు తెలంగాణ నెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మల్లో నిర్వహించిన 7వ తెలంగాణ రాష్ట్ర సబ్ జూనియర్ మరియు 3వ తెలంగాణ ఫాస్ట్ 5 సబ్ జూనియర్ నెట్బాల్ championship 2024-25లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన 9వ తరగతి విద్యార్థులు బండి చరణ్, పెగడ శ్రీకాంతులు పాల్గొని ప్రశంసా పత్రాలు సాధించినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తమ పాఠశాలలో చదువుతో పాటు క్రీడలకు కూడా అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలిపారు. తద్వారా పిల్లలు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండటం జరుగుతుందన్నారు. రాష్ట్ర స్థాయి ప్రశంసా పత్రాలు సాధించిన విద్యార్థులను పీఈటి స్రవంతి, రాజు, అనిల్లను గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ అభినందించి, జాతీయ స్థాయిలో కూడా రాణించి పతకాలు సాధించి పాఠశాలకు తద్వారా జిల్లాకు పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ విజయ్, పీఈటి స్రవంతి, రజియుద్దీన్ పాల్గొన్నారు.
ఈ నెల 8, 9 మరి 10వ తారీఖులో నిర్మల్లో జరిగినటువంటి State level 7th Telangana State Sub Junior Netball ఛాంపియన్షిప్లో గాయత్రి విద్యానికేతన్కు చెందినటువంటి బి చరణ్, అదేవిధంగా పి శ్రీశాంత్ ఇద్దరు కూడా చక్కటి ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయిలో ప్రశంసా పత్రాలు పొందడం జరిగింది. వీరికి నేను అభినందిస్తూ, రాబోయే కాలంలో వీరు జాతీయ స్థాయిలో కూడా రాణించాలని ఈ యొక్క సందర్భంగా నేను వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విద్యానికేతన్ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక మంచి స్కూల్ కోసం వెతుకుతున్నారా? అయితే మీకు సరైన చిరునామా గాయత్రి విద్యానికేతన్, అమర్ నగర్, పెద్దపల్లి. విద్యారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతవంతులుగా తీర్చిదిద్దిన విద్యా సంస్థ గాయత్రి విద్యానికేతన్, పెద్దపల్లి. మీరు ఒక స్కూల్లో ఏమైతే ఫెసిలిటీస్, మంచి విద్యాబోధన ఉండాలని కోరుకుంటున్నారో అవన్నీ మన గాయత్రి విద్యానికేతన్లోనే ఉన్నాయండి. పిల్లలకు చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, కమ్యూనికేషన్ స్కిల్స్ లో నిపుణులుగా తీర్చిదిద్దడానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, పఠనా శక్తిని పెంపొందించడానికి లైబ్రరీ సదుపాయం, హైస్కూల్ విద్యార్థులకు competitive exams guidance, IIT NEET foundation మరియు మీ చిట్టి చిన్నారులకు ప్రత్యేకమైన సదుపాయాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తారు. మరెందుకు ఆలస్యం? పదండి, వెంటనే మీ పిల్లల్ని మన గాయత్రి విద్యానికేతన్లో చేర్పిద్దాం. మరిన్ని వివరాల కోసం గాయత్రి విద్యానికేతన్ హై స్కూల్, అమర్ నగర్, పెద్దపల్లి.